పెట్టారు. ఆయన మాట్లాడమంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళ మాటలే వేరే అర్థంగా ఉంటాయని చెప్పి అన్నారు ఆయన. మరి అర్థాలు ఆయనకే అర్థం అవ్వాలి ఇది. ఎందుకంటే వాడు కోడి పందాలు నడిపించింది ఆయనే. రావులపాలెం కోడి పందాలు కూర్చుని డిపార్ట్మెంట్ వెళ్ళినా కూడా దగ్గరుండి ఆడించాడు. అప్పుడు కోడి పందాల్లో ఎంత ఎంత తీసుకున్నాడో అందరికీ తెలుసున్న విషయం అది. అలాగే కరెంటు ఎన్ఎస్ గురించి మాట్లాడారు, అది కూడా ఆయన టైంలో ఇస్తాం జరిగింది. ఆయన టైంలో బేస్మెంట్ వేశారు అక్కడ. ఆయనకి ఎంత ముట్టు చెప్తుందో ప్రజలు చెప్పుకునేది అంతానే. అలాగే ఆయన చిల్లర రాజ్యంగా చిల్లర మాటలు మాట్లాడుతున్నాడు ఆయన. అయితే ఆయన సెక్రటరీస్లో ఎంత డబ్బు తీసుకున్నాడు, ఎక్కడ తీసుకున్నాడో సత్యానంద గారు ఆరోపించిన ఆరోపణ ఆయనది అది. ఎందుకంటే సత్యానంద గారు ఎప్పుడు అంత చీప్ మనిషి కాదు. ఆయన చిల్లర రాజకీయం చేయాలని చిల్లర మనిషి అయినా చిల్లర సంవత్సరం జగన్ సుందరరెడ్డితో నీటిపోటు కానీ దగ్గర నీటిపోటు ఏం కాదు. ఎందుకంటే ఆయన ఏం చేయాలన్నా ఏ డిపార్ట్మెంట్ వేసుకోవాలన్నా ముందు డబ్బులు ఇస్తేనే ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఏం చేయాలన్నా. ఏ పంచాయతీ సెక్రటరీ కరోనా టైంలో వ్యాపారం చేసుకున్నాడు ఇక్కడ. ఆయన దాతలు ఇచ్చినవన్నీ కూడా అవి మళ్ళీ బయట అమ్ముకుని వ్యాపారం చేసుకున్నాడు. ఆయన తగిన మా ఒక ఎమ్మెల్యే చేసి దిగజారి మాట్లాడతాం అంత ఆశ.
గారు చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. మీ అనుచరులే కదండి. ఐదు సంవత్సరాలు మీ పరిపాలనా విధానంలో సమభాగమైనటువంటి కొత్తపేట కార్యదర్శి వివి సత్యన వివి వెంకటరామన్ గారు మీకు ఎంత దోచిపెట్టారు, మీకు ఎంత దాచిపెట్టారు, అవన్నీ కూడా మీకు తెలుసు. ఎందుకంటే కొత్తపేట నియోజకవర్గమైనటువంటి గ్రామ పంచాయతీ కార్యదర్శిగా మీ మీ లాభాలకే అతను పనిచేశాడు తప్ప ప్రజలకు పనిచేయలేదు. కనీసం గ్రామ ప్రథమ పౌరురాలనైనా నా గురించి నన్ను కూడా లెక్క చేయకోకుండా మీరు చెప్పే కార్యకలాపాలన్నీ కూడా మీకు దోచి దాచి అంతా ఇచ్చుకొచ్చాడు. మరి వేళ డబ్బులు ఇవ్వలేని కారణంగా అతను ట్రాన్స్ఫర్ చేసేసారని మీరు మాట్లాడుతున్నారు. గత ఎనిమిది సంవత్సరాలు ఎవరి కోసం అతను ఇక్కడ పనిచేశాడు అనేది ప్రజలకు తెలుసు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. ప్రజల గురించి మీరు చెప్పక్కర్లేదు. అలాగే సత్యానందరావు గారు అవినీతి పరుడని ఆరోపిస్తున్నారు మీరు. మీరెంత అవినీతి పరుడయ్యారు ఈ ఎనిమిది సంవత్సరాలు సత్యానంద కార్యదర్శి దోసుకొచ్చి ఇచ్చినటువంటి డబ్బుల కోసం? నేను అనేకమైన సార్లు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మీ దృష్టికి తీసుకొచ్చాను. ఇతను పంచాయతీని అంతా పాడు చేస్తున్నాడండి, ఈ రకమైనటువంటి వ్యవహారాలు చేస్తున్నాడండి కార్యదర్శి గారు అని మీకు చెప్పాను. కనీసం మీరు స్పందించలేదు, మాట్లాడలేదు. అటువంటి అతన్ని మీరు ట్రాన్స్ఫర్ చేసేస్తున్నానని వానపల్లి గ్రామ పంచాయతీలో వేసి మళ్ళా మీ మీ వసూళ్ళకి అడ్డొస్తుందనేసి మళ్ళీ తెచ్చి కొత్తపేట పంచాయతీ ఇన్ఛార్జ్ చేశారు. కొత్తపేట పంచాయతీ అంటే నియోజకవర్గ పంచాయతీ. ఆ మాత్రం కూడా అవగాహన లేనటువంటి చిల్లర మాటలు మాట్లాడుతూ మీరు ఈవేళ ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. ఎవరో తూచుగాళ్ళు చెప్పిన మాటలు, ఎవరో చిల్లరగాళ్ళు చెప్పిన మాటలు, చిల్లర మాటలు మాట్లాడుతున్నారు.
Audio Jungle.